ఇంగ్లీష్ జర్నలిజంలో తెలు తొలి వెలుగు, పీపుల్స్ ఫ్రెండ్ పత్రిక సంపాదకుడు శ్రీ దంపూరు నరసయ్య గారి జీవిత చరిత్ర ఏడవ భాగం పదమూడు ఒకటి ఇరవై ఐదు.
కొంచెం కాలు పైకి.
భోగి శుభాకాంక్షలు. సంపాదకీయాల గురించి చెప్తున్నారు. దీన్ని కాళిదాస్ పురుషోత్తం గారు, డాక్టర్ కాళిదాస్ పురుషోత్తం గారు రాశారు. ఐదు మద్రాస్ చట్టసభ మీద సంపాదకీయం పద్దెనిమిది ఎనభై ఆరు ఫిబ్రవరి ఇరవై ఐదు పీపుల్స్ ఫ్రంట్ సంచికలో ఎడిటోరియల్ నోట్స్ శీర్షికలో నరసయ్య తన పేర మీద ఈ వ్యాసాన్ని ప్రచురించారు. ప్రభుత్వం మద్రాసు లెజిస్లేటివ్ కౌన్సిల్కు వెంకటగిరి జమీందార్ వెలుగోటి రాజగోపాల కృష్ణ యాచేంద్రను నియమించింది. ఈ నియమ నియామకాన్ని హర్షిస్తూ నరసయ్య వ్యాసం రాశారు. నరసయ్య కొంతకాలం ఈ జమీందారుకు ట్యూటర్గా పనిచేసిన ఎంత ఆబ్జెక్టివ్గా ఈ సంపాదకీయం రాశాడో పాఠకులకు సులభంగా బోధపడుతోంది. నరసయ్య వెంకటగిరి జమీందారీ రైతుల సంక్షేమాన్ని గురించి ప్రత్యేకంగా ఈ వ్యాసంలో ప్రస్తావించటం గమనార్హం. ఈ వ్యాసానికి సంగ్రహ అనువాదం. కొంతకాలం క్రితం విజయనగరం మహారాజా వైస్రీగల్ కౌన్సిల్కు నియమించబడటం వల్ల మద్రాస్ ప్రెసిడెన్సీ కౌన్సిల్లో ఏర్పడిన ఖాళీని పూరించడానికి స్థానిక పత్రికల్లో కొన్ని పేర్లు సూచించబడ్డాయి. ఈ గౌరవానికి వెంకటగిరి జమీందార్ రాజా రాజగోపాలకృష్ణ యాచేంద్ర పాత్రుడయ్యాడని తెలియడానికి తెలియజేయటానికి సంతోషిస్తారు. సంస్కారవంతుడైన ముప్పై రెండ్ల యువకు ముప్పై రెండేండ్ల యువకుడితో మాకు చాలా కాలం పరిచయం. ఆయన మద్రాసులో ఎక్కువ రోజులు ఉండకపోయినా తన తమ్ముడు బొబ్బిలి జమీందారుగా తనకు మారు వంటి మార్పు వంటి కొన్ని ఇంగ్లీషు ట్యూటర్ల వద్ద విభ్యాసం విద్యాభ్యాసం చేసే అవకాశం లేకపోయినా ఇంగ్లీష్ చక్కగా అర్థం చేసుకొని యాస లేకుండా మాట్లాడగలరు. ఇది చాలా గొప్ప విషయం. ఇంగ్లీషు వారి పరిపాలనలో, ఇంగ్లీషు విద్యా విధానంలో ఆయన వ్యక్తిత్వం రూపొందించింది. దక్షిణ భారతదేశంలో జమీందారులు గర్వించదగిన వ్యక్తి, మంచి సాహిత్యాభిరుచి ఉన్నవాడు. తెలుగులో మహాకావ్యాలని చదివిన పాండిత్యం వృధా కాకుండా ఆయనే కొన్ని తెలుగు గ్రంథాలు ప్రచురించారు. పదేళ్ల క్రితం జమీందారీ పాలన చేపట్టిన తరువాత జమీందారీ రైతుల సంక్షేమం కోసం ప్రయత్నం చేశారు. కానీ అనేక కారణాల వల్ల ఆ ప్రయత్నం సఫలం కాల. చట్టసభలకు యోగ్యులైన వాళ్ళని నియమిస్తున్నందుకు ప్రభుత్వాన్ని, మద్రాసు పౌరులను అభినందించక తప్పదు. ఒక లెజిస్లేటర్గా చెంచలరావు సుబ్రహ్మణ్య అయ్యర్ వలె ఉపయోగకరంగా ఉంటాడని భావించలేం. కానీ దక్షిణ భారతదేశ జమీందారుల వ్యవహారాలను, ఆసక్తులను యువకుడు ఈయన చక్కగా కాపాడగలడని కాపాడగల సమర్థ. ఉత్తముడైన రాజా జిఎస్ గజపతిరావుకు కౌన్సిల్లో స్థానం లభించకపోవటం విచారకరం. కౌన్సిల్లో ఖాళీలు ఏర్పడినప్పుడు గజపతిరావు నియామకం జరుగుతుందని ఆశిద్దాం. అవకాశం లభించినప్పుడు మద్రాసు స్థానిక వ్యాపార వర్గాల ప్రతినిధిని కూడా కౌన్సిల్లో నియమించారు. ఆరు. ఉప్పు పన్ను వ్యాసం. పదహా పద్దెనిమిది ఎనభై ఎనిమిది ఆరంభంలో ప్రభుత్వం దేశ రక్షణ సాకుగా చూపి ఉప్పు మీద అదనంగా మడుగు మడుగుకు ఎనిమిది అణాల పన్ను విధించింది. ఈ సమస్య మీద చర్చించడానికి మద్రాసు పుర ప్రముఖుల సిబ్బంది ప్రముఖులు ఫిబ్రవరి పద్నాలుగవ తారీఖు
Vijay G WhatsApp audio.
ఏదో వస్తుంటే పోతుంది మళ్ళీ.
ఉమ్.
ఇంకేంటి విశేషాలు?
మూడు నాలుగింటికి ఇంటికి వచ్చారా?
ఇగో ఉందా? ఏమమ్మా?